కేజ్రీవాల్పై విజయం సాధించిన parvesh verma ఎవరసలు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇంతకీ ఆయన పూర్తి పేరేందో తెలుసుకుందాం. కేజ్రీవాల్ పైన విజయం సాధించిన parvesh verma పూర్తి పేరు ప్రవేశ్ సాహెబ్ సింగ్. ఆయన తండ్రి సాహిబ్ సింగ్ వర్మ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది మధ్య ఢిల్లీకి ముఖ్యమంత్రిగా పనిచేశారు. మదన్ లాల్ ఖురానా తర్వాత సుమారు రెండున్నరేళ్లు ఢిల్లీ సీఎంగా పనిచేసిన ఆయన అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు. సాహెబ్ సింగ్ వర్మ కుమారుడైన ప్రవేశ్ ఢిల్లీ రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ రెండు వేల పదమూడులో ఢిల్లీలోని మహారోలి అసెంబ్లీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిండు. అనంతరం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆయన పశ్చిమ ఢిల్లీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించాడు. రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల అరవై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచిన ప్రవేశ్ రెండు వేల పంతొమ్మిదిలో ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఓట్ల భారీ మెజార్టీతో గెలిచాడు. భారీ మెజార్టీలు సాధించే నేతగా బీజేపీలో పేరు సంపాదించాడు parvesh verma. అయితే జంగ్పూర్లో పోటీ చేసిన ఆప్ చెందిన మరో నేత మనీష్ సిసోడియా అక్క ఓటమి పాలయ్యారు. బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ ఇక్కడ విజయం సాధించారు. మొత్తం పది రౌండ్ల పాటు సాగిన ఓట్ల లెక్కింపులో సిసోడియా ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. పది రౌండ్లు ముగిసేసరికి సిసోడియా ముప్పై ఎనిమిది వేల ఎనభై ఒక్క ఓట్లు సాధించగా ఆయనపై విజయం సాధించిన తర్వీందర్ సింగ్ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు సాధించారు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఫర్హాద్ సూరి ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ఇక అతిషి విజయం. కాంగ్రెస్ ఆప్ మరో కీలక నేత ముఖ్యమంత్రి అతిషి కల్కాజీ అసెంబ్లీ నియోజకవర్గంలో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో మొత్తం పన్నెండు రౌండ్ల పాటు సాగిన లెక్కింపులో యాభై రెండు వేల యాభై ఎనిమిది ఓట్లు సాధించిన అతిషి మూడు వేల ఐదు వందల ఎనభై ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇక బీజేపీ అభ్యర్థి రమేష్ బిధూడి తొలుత ఆమెపై ఆధిక్యంలో ఉన్న అనంతరం ఆమె పుంజుకున్నారు. రమేష్ నలభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. ఇక్కడి నుంచి పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి అల్కా లాంబా మూడో స్థానంలో నిలిచారు.